ఈరోజు వీడియో వచ్చి తోటకూర పులుసు కూర అండి. తోటకూర, చుక్కకూర, పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి బాండీలో. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వాష్ చేసి ఉన్న ఆకుకూరను కూడా వేసుకోవాలి. ఆకుకూరలకి దేనికైనా సరే సాల్ట్ ఎక్కువ పట్టదు కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. చింతపండు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. చుక్కకూర పులుపుగానే ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కూరకి సరిపడినంత కారం వేసుకొని ఇలా కలుపుకోవాలి. కూర అంతా ఉడికిన తర్వాత గరిటెతో మెత్తగా మెదుపుకోవాలి. కూర తయారైపోయినట్టేనండి. పోపు వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, పులుసు కూరలకి ఏటికైనా సరే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని 4-5 రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ పోపును అంతటిని ఈ ఆకుకూర పులుసులో వేసుకోవాలి, కలుపుకోవాలి. ఈ కర్రీ వచ్చి రైస్కైనా చపాతీకైనా దేనికైనా టేస్ట్గా ఉంటుంది.